హాయ్, హలో, నమస్తే, welcome to Mahaa Sports. తొలి టీ20తో భారీ తేడాతో సౌత్ ఆఫ్రికాని చిత్తు చేసిన టీమిండియాకు రెండో టీ20లో పరాజయం ఎదురైంది. తొలి మ్యాచ్లో టీ20లో 202 పరుగులు చేసిన భారత్ రెండో మ్యాచ్లో 124 పరుగులకే పరిమితమైంది. క్లాసెన్, మార్క్రమ్, మిల్లర్ మేటి బ్యాటర్లను దక్షిణాఫ్రికాకు సొంత గడ్డపై ఈ లక్ష్యం ఏపాటిది అన్న అంచనాలను తారుమారు చేస్తూ ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో విజయానికి అవకాశాలు సృష్టించుకున్న జట్టు ఆఖర్లో పట్టు విడిచి పరాజయాన్ని మూటగట్టుకుంది. ఆదివారం దక్షిణాఫ్రికాతో రెండో టీ20లో టీమిండియా 3 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది.
ఆదివారం దక్షిణాఫ్రికాతో రెండో టీ20లో టీమిండియా 3 వికెట్ల తేడాతో ఓటమిపాలైంది. 41 బంతుల్లో 7 ఫోర్లతో 47 పరుగులతో నాటౌట్గా నిలిచిన ట్రిస్టన్ స్టబ్స్, 9 బంతుల్లో 19 నాటౌట్గా నిలిచిన కొయెట్టి పట్టుదలతో మ్యాచ్ దక్షిణాఫ్రికా సొంతమైంది. 125 పరుగుల లక్ష్యాన్ని ఆ జట్టు 19 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి ఛేదించింది. మొదట భారత్ 20 ఓవర్లలో 6 వికెట్లకు 124 పరుగులే చేసింది. ఈ మ్యాచ్లో గత మ్యాచ్ సెంచరీ వీరుడు సంజు సామ్సన్ ఈసారి డక్అవుట్ అయ్యాడు. ఆ మ్యాచ్లో టీ20లో 202 పరుగులు చేసిన భారత్ 124 పరుగులకే పరిమితమైంది. క్లాసెన్, మార్క్రమ్, మిల్లర్ మేటి బ్యాటర్లున్న దక్షిణాఫ్రికాకు సొంతగడ్డపై ఈ లక్ష్యం ఏపాటిదనుకున్న వరుణ్ చక్రవర్తి స్పిన్ మాయాజాలానికి సఫారీ టీం విలవిల్లాడింది. మంత్రించి వేస్తున్నట్టు అతను బంతుల్ని సంధిస్తుంటే సఫారీ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. 16 ఓవర్లకు 7 వికెట్ల నష్టానికి 88 పరుగులతో ఓటమి ఉచ్చులో చిక్కుకున్నట్లు కనిపించింది. ఇక భారత్ విజయం లాంఛనమే అనిపించింది. కానీ ఆఖరి ఓవర్లో టీమిండియా పేసర్ల పేలవ బౌలింగ్ పుణ్యమాని మ్యాచ్ చేజారింది. మరో వికెట్ కోల్పోకుండా ఇంకో ఓవర్ మిగిలుండగానే దక్షిణాఫ్రికా మ్యాచ్ను సొంతం చేసుకుంది. తొలి టీ20లో భారత్ ఇన్నింగ్స్లో మెరుపులే మెరుపులు. కానీ ఈ మ్యాచ్లో మొత్తం తడబాటే. శుక్రవారం అద్భుత శతకంతో అదరగొట్టిన wicket keeper batter Sanju Samson ఈ మ్యాచ్లో ఖాతా తెరవకుండానే యాన్సన్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. తొలి మ్యాచ్లో మెరుపు ఆరంభాన్ని సద్వినియోగం చేసుకుని భారీ స్కోరు చేసిన భారత్ ఈసారి పేలవ ఆరంభంతో ఇన్నింగ్స్ అంతటా తడబడుతూనే సాగింది. పిచ్ నుంచి అందుతున్న సహకారాన్ని ఉపయోగించుకుని సఫారీ పేసర్లు విజృంభించడంతో భారత్కు ఆరంభంలోనే దెబ్బ మీద దెబ్బ తగిలింది. ఆచితూచి ఆడాల్సిన స్థితిలో కొయెట్టి బౌలింగ్లో అవసరం లేని షాట్ ఆడి అభిషేక్ 4కే అవుట్ అయిపోగా సూర్యకుమార్ యాదవ్ను సిమ్లానే ఎల్బీగా అవుట్ చేశాడు. దీంతో 4 ఓవర్లకు 3 వికెట్ల నష్టానికి 15 పరుగులతో నిలిచింది. ఈ దశలో తిలక్ వర్మ 20 బంతుల్లో 20 పరుగులు, అక్షర్ పటేల్ 21 బంతుల్లో 27 పరుగులతో జట్టును ఆదుకున్నారు. ఇద్దరూ క్రీజులో కుదురుకుని వీలు చిక్కినప్పుడు షాట్లు ఆడడంతో స్కోర్ బోర్డులో కదలిక వచ్చింది. అయితే తిలక్ జోరు పెంచుతున్న దశలో మిల్లర్ పట్టిన అద్భుత క్యాచ్కు వెనుదిరక్క తప్పలేదు. కాసేపటికే అక్షర్ దురదృష్టవశాత్తు రనౌట్ అయ్యాడు. ఆరంభంలో ఇబ్బంది పడ్డ హార్దిక్ పాండ్యా తరువాత చక్కటి షాట్లతో స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. అతడి వల్లే భారత్ 100 దాటింది. చివరి ఓవర్లో హార్దిక్ జోరు చూస్తే స్కోరు 140 దాటేలా కనిపించింది. కానీ యాన్సెన్ కట్టడి చేయడంతో 124 వద్దే భారత్ స్కోరు నిలిచింది.
తొలి టీ20లో అయితే 200 పైచిలుకు లక్ష్యం పెద్ద తేడాతో ఓడిపోయింది. ఈసారి లక్ష్యం 125 మాత్రమే కాబట్టి అలవోగ్గా ఛేదిస్తుందనుకుంటే వరుణ్ దెబ్బకు వరుసగా వికెట్లు కోల్పోయిన ఆ జట్టు ఓటమిబాటలో పయనించింది. రికెల్టన్ను 13 పరుగులకే ఇన్నింగ్స్ మూడో ఓవర్లో అవుట్ చేసి హర్షదీప్ జట్టుకు శుభారంభాన్ని అందించగా, ఆ తరువాత తన కెరీర్లో ఎప్పటికీ నిలిచిపోయే స్పెల్తో వరుణ్ సఫారీలను ఉక్కిరిబిక్కిరి చేశాడు. మొదట కెప్టెన్ మార్క్రమ్ 3 పరుగులకు, ఆ తర్వాత రీజా హెండ్రిక్స్ 25 పరుగుల వద్ద ఆడేందుకు సాధ్యం కాని బంతులతో బౌల్డ్ చేసిన వరుణ్ యాన్సెస్ను సైతం క్రీజులో నిలువనీయలేదు. ప్రమాదకర క్లాసెన్ కూడా అతడి బౌలింగ్లో భారీ షాట్ ఆడబోయి లాంగాఫ్లో రింకుకు దొరికిపోగా తరువాతి బంతికే మిల్లర్ను కళ్ళు చెదిరే రీతిలో బౌల్డ్ చేసి హ్యాట్రిక్ మీద నిలిచాడు. కానీ 7 పరుగులు చేసిన సిమిలాన్ అతడి హ్యాట్రిక్ అడ్డుపడ్డాడు. అప్పటికే వరుణ్ 5 వికెట్ల ఘనత అందుకున్నాడు. అనంతరం సిమిలానేను బిష్నోయ్ బౌల్డ్ చేయడంతో దక్షిణాఫ్రికా 16 ఓవర్లకు 7 వికెట్ల నష్టానికి 88 పరుగులు చేసింది. మరో ఎండ్లో స్టబ్స్ పోరాడుతున్నప్పటికీ పరిస్థితి భారత్కే అనుకూలంగా కనిపించింది. పరుగులు చేయడం చాలా కష్టంగా మారిన స్థితిలో 3 వికెట్లు చేతిలో ఉండగా చివరి 4 ఓవర్లలో దక్షిణాఫ్రికా 37 పరుగులు చేయడం కష్టమే అనిపించింది. కానీ హర్షదీప్ వేసిన తరువాతి ఓవర్లో ఎదురుదాడి చేసిన కొయెట్టి 6, 4 కొట్టడంతో మ్యాచ్ గమనం మారిపోయింది. ఆవేష్ వేసిన 18వ ఓవర్లోనూ అతడు 2 ఫోర్లు బాదాడు. 12 బంతుల్లో 13 పరుగులతో సమీకరణం తేలికైపోగా హర్షదీప్ వేసిన తరువాతి ఓవర్లో స్టబ్స్ 4 ఫోర్లు కొట్టి మ్యాచ్ను ముగించాడు. ఓటమి తప్పదనుకున్న ఈ మ్యాచ్లో విజయానికి అవకాశాలు సృష్టించుకున్న భారత్ మ్యాచ్ చివర్లో పట్టు విడిచి పరాజయాన్ని మూటగట్టుకుంది. స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి 17 పరుగులకి 5 వికెట్లు తీసుకుని అద్భుత బౌలింగ్తో భారత్ను గెలుపు దిశగా నడిపించిన 45 బంతుల్లో 39 నాటౌట్గా హార్దిక్ పాండ్యా విలువైన ఇన్నింగ్స్ ఆడినా ఫలితం దక్కలేదు. ఈ ఫలితంతో 4 మ్యాచ్ల సిరీస్ 1-1తో సమ్మైంది. మూడో టీ20 బుధవారం జరుగుతుంది.
భారత్తో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి మ్యాచ్కు ఆస్ట్రేలియా జట్టును ప్రకటించింది. ఈ సిరీస్లో ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ను ఎవరు ఆరంభిస్తారనే ప్రశ్నకు సమాధానం దొరికేసింది. ఇటీవల భారత్ ఏ జట్టుతో ముగిసిన అనధికార టెస్టులో ఓపెనర్గా రాణించిన నాథన్ మెక్స్వీన్కి ఆసీస్ సెలెక్టర్లు అవకాశం ఇచ్చారు. పెర్త్లో నవంబర్ 22న ఆరంభమయ్యే తొలి టెస్టు కోసం ప్రకటించిన ఆస్ట్రేలియా జట్టులో అతడికి వార్నర్ ప్లేస్లో చోటు దక్కింది.
McSweeney Australia opener David Warner స్థానంలో అతని స్థానాన్ని భర్తీ చేసేందుకు ఆసీస్ సెలెక్టర్లు అవకాశమిచ్చారు. మెక్స్వీనీ భారత్ ఏతో తొలి అనధికార టెస్టులో 2 ఇన్నింగ్సుల్లో 39, 88 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియా దేశవాళీ first class tourney Sheffield Shield టోర్నీలో అతను నిలకడగా రాణించాడు. దిగ్గజ ఆటగాడు డేవిడ్ వార్నర్ రిటైర్ అయ్యాక ఉస్మాన్ ఖవాజాకు తోడుగా సరైన ఓపెనర్ లేక ఆసీస్ ఇబ్బంది పడుతోంది. స్టీవ్ స్మిత్ కొంతకాలం ఓపెనింగ్ చేసినా రాణించలేకపోయాడు. భారత్తో సిరీస్కు Marcus Harris, Sam Konstas, Cameron బాన్క్రాఫ్ట్ల పేర్లను కూడా పరిశీలించినప్పటికీ మెక్స్వీనీకే సెలెక్టర్లు ఓటేశారు.
ఈ మ్యాచ్ కోసం ఎంపికైన 13 మందిలో మరో కొత్త ముఖం ఉంది. పరిమిత ఓవర్ల క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న వికెట్ కీపర్ బ్యాటర్ జోష్ ఇంగ్లీష్కు తొలిసారి టెస్టుల్లో అవకాశం దక్కింది. అలెక్స్ కేరీకి తోడుగా ఇంగ్లీష్ను ప్రత్యామ్నాయ కీపర్గా ఆసీస్ సెలెక్టర్లు ఎంపిక చేశారు. ఈ సిరీస్లో భాగంగా భారత్, ఆసీస్ 5 టెస్టుల్లో తలపడతాయి. టీమిండియాతో తలపడే తొలి టెస్ట్ కోసం ఆసీస్ సెలెక్టర్లు captain Cummins, Khawaja, McSweeney, Head, Steve Smith, Labuschagne, Carey, Mitchell Marsh, Inglis, Lyon, Starc, Hazlewood, బోలాండ్ను ఎంపిక చేశారు.
America tennis star Coco Gauff repeat America tennis star Coco Gauff కెరీర్లో తొలిసారి WTA ఫైనల్స్కు టైటిల్ గెలుచుకుంది. ఒలింపిక్ ఛాంపియన్ చైనాకు చెందిన జెంగ్ కిన్వెన్తో జరిగిన ఫైనల్స్లో 3-6, 6-4, 7-6 స్కోరుతో హోరాహోరీ పోరాటంలో విజయం సాధించింది. 20 ఏళ్ల గాప్ రెండో సెట్లో 0-2తో 3-5తో వెనుకబడ్డా పుంజుకుంది. ఓ దశలో పరాజయానికి 2 పాయింట్ల దూరంలో నిలిచిన పట్టుదలగా పోరాడి గెలిచింది. మరోవైపు డబుల్స్ ఫైనల్స్లో గాబ్రియలా దబ్రోవోస్కి, ఎరిన్ రౌట్లపి జోడీ 7-5, 6-3తో సైనికోవ్ టెన్సెడ్ జట్లపై కూడా విజయంతో ట్రోఫీని సొంతం చేసుకుంది. America tennis star Coco Gauff repeat America tennis star Coco Gauff కెరీర్లో తొలిసారి WTA ఫైనల్స్కు టైటిల్ గెలుచుకుంది. ఒలింపిక్ ఛాంపియన్ చైనాకు చెందిన జెంగ్ కిన్వెన్తో జరిగిన ఫైనల్స్లో 3-6, 6-4, 7-6 స్కోరుతో హోరాహోరీ పోరాటంలో విజయం సాధించింది. 20 ఏళ్ల గాప్ రెండో సెట్లో 0-2తో 3-5తో వెనుకబడ్డా పుంజుకుంది. ఓ దశలో పరాజయానికి 2 పాయింట్ల దూరంలో నిలిచిన పట్టుదలగా పోరాడి గెలిచింది. మరోవైపు డబుల్స్ ఫైనల్స్లో గాబ్రియలా దబ్రోవోస్కి, ఎరిన్ రౌట్లపి జోడీ 7-5, 6-3తో సైనికోవ్ టెన్సెడ్ జట్లపై కూడా విజయంతో ట్రోఫీని సొంతం చేసుకుంది.
కొత్త కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ సారథ్యంలోని పాకిస్తాన్ జట్టు 12 ఏళ్ల అనంతరం ఆస్ట్రేలియాలో వన్డే సిరీస్ గెలుచుకుంది. ఆదివారం జరిగిన చివరి వన్డేలో 8 వికెట్ల తేడాతో ఆసీస్ను చిత్తు చేసి సిరీస్ను 2-1తో సొంతం చేసుకుంది. వరుస పరాభవాలు, జట్టులో విభేదాలు, బోర్డులో అంతర్గత సమస్యలు, కెప్టెన్ల మార్పు, కోచ్ల రాజీనామా ఇలా కొంతకాలంగా సతమతమవుతున్న పాకిస్తాన్ క్రికెట్ జట్టుకు ఓ చిరస్మరణీయ సిరీస్ విజయం దక్కింది. భారత్లో టెస్ట్ సిరీస్ నేపథ్యంలో ఈ మ్యాచ్కు captain Cummins, Smith, Hazlewood, Starc, Labuschagne విశ్రాంతి తీసుకోవడంతో బలహీనపడ్డ ఆస్ట్రేలియా పాక్ ముందు తేలిపోయింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆసీస్ జట్టు 31.5 ఓవర్లలో 140 పరుగులకే ఆలౌట్ అయింది. 30 పరుగులతో సీన్ అబాట్ టాప్ స్కోరర్గా నిలిచాడు. పాకిస్తాన్ పేస్ త్రయం హారిస్ రవూఫ్ 2 వికెట్లు, షాహిన్ షా అఫ్రిది 3 వికెట్లు, నసీం షా 3 వికెట్లతో కంగారు జట్టును దెబ్బతీశారు. అనంతరం ఛేదనలో కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ జట్టు 26.5 ఓవర్లలో లక్ష్యాన్ని అందుకుంది. ఓపెనర్లు సయీం అయూబ్ 42 పరుగులు, అబ్దుల్లా షఫీక్ 37 పరుగులు చేశారు. తొలి వికెట్కు 84 పరుగులు జోడించి జట్టు విజయానికి బలమైన పునాది వేయగా అనంతరం రిజ్వాన్ 30 not out, Babar Azam 28 నాటౌట్తో నిలిచి జట్టుకు విజయాన్ని అందించారు.
ప్రో కబడ్డీ లీగ్ 11వ సీజన్లో యు ముంబా జోరు కొనసాగుతుంది. ఆదివారం హోరాహోరీగా సాగిన మ్యాచ్లో 35-33 తేడాతో యూపీ యోధాస్పై ఉత్కంఠ విజయం సాధించింది. తొలి అర్ధభాగంలో వెనుకబడ్డ ముంబై ఆ తర్వాత గొప్పగా పుంజుకొని గెలుపు వైపు నిలిచింది. అజిత్ 8 పాయింట్లు, రోహిత్ 8 పాయింట్లతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. యోధాస్ తరపున 11 పాయింట్లతో భారత్ రాణించిన ఫలితం దక్కలేదు. ప్రారంభం నుంచి పాయింట్ల కోసం రెండు జట్లు పోటాపోటీగా తలపడ్డాయి. ఆధిపత్యం చేతులు మారుతూ వచ్చిన తొలి అర్ధభాగం ముగిసేసరికి యోధాస్ 17-16 ఒక్క పాయింట్ ఆధిక్యంలో నిలిచింది. విరామం తర్వాత రెండు జట్లు పట్టు వదలకుండా పోరాడిన ఆఖర్లో ఒత్తిడిని అధిగమించి ముంబై జట్టు 5వ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. మరో మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ 39-23తో గుజరాత్ జైంట్స్ ను కూడా ఓడించింది. ఇవి ఇప్పటి వరకున్న మహామాక్స్ స్పోర్ట్స్ కథనాలు. Keep watching Mahaa Max.